Praise the Lord, hallelujah. మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు నామమున మీ అందరికీ వందనాలండి. Praise the lord. అందరి వందనాలండి. మీకు నిండు వందనాలు తెలియజేస్తుంటున్నాను. మరి దేవుని వాక్యం మరి చదువుకుంటున్నారా, ధ్యానిస్తున్నారా, వింటున్నారా శ్రద్ధగా? వినువాడు ధన్యుడు, చదువువాడు ధన్యుడు, గ్రహించువాడు ధన్యులని పరిశుద్ధ గ్రంథములో లిఖి లిఖితమై ఉంది. ప్రకటన గ్రంథంలో ఉంటుందండి. చదువువాడు ధన్యుడు, వినువాడు ధన్యుడు, అలాగే గ్రహించువాడు ధన్యుడు. సరే అండి, దేవుని వాక్యం మనం చదువుకుందాము. ఏమండి, ఈ ఉదయకాల సమయంలో ఈ రోజుకి ప్రభు ఇచ్చిన వాక్ వాక్యాన్ని మనం చదువుకుందాం. కీర్తనల భాగము, కీర్తనల భాగము కీర్తనలు ఆరు పది అండి. ఆరు పది నేను చదువుతాను, శ్రద్ధగా ఆలకించండి. ఆరు పది. నా శత్రువులందరూ సిగ్గుపడి బహుగా అదురు అదురుచున్నారు, వారు ఆకస్మికముగా సిగ్గుపడి వెనకకు మల్లుదురు. మరల చదువుతానండి. నా నా శత్రువులందరూ సిగ్గుపడి బహుగా అదురుచున్నారు, వారు ఆకస్మికముగా సిగ్గుపడి వెనుకకు మల్లుదురు. Praise the Lord, hallelujah. ఎవరండి బహుగా అదురుచున్నారు? ఎవరు? శత్రువులు. శత్రువులు ఉంటారమ్మా దేవుని బిడ్డల కంటే? ఉంటారు. Esther గ్రంథంలో ఓ శత్రువు ఉన్నాడు. అక్కడ Esther గ్రంథంలో Esther ఏమంటుంది? అక్కడ దుష్టుడైన Hamann. ఎవరండి? Hamann దుష్టుడు అంట. దుష్టుడు అంటే శత్రువు. మరి ఆరో అధ్యాయము ఇది చూడండి, Esther గ్రంథంలో ఆరో అధ్యాయము, Esther పుస్తకం తీశారండి. ఆరో అధ్యాయం మొదటి నుండి పన్నెండు వరకు మీరు చదివినట్లయితే అక్కడ చూడండి, నేను చదువుతాను గబగబా. ఆ రాత్రి నిద్ర పట్టక పోయినందున రాజ్యపు ఆ సమాచార గ్రంథం తెమ్మని రాజు ఆజ్ఞయగా అది రాజు ఎదుట చదివి వినిపింపబడెను. ద్వారపాలకుడైన బిగ్ధాను అలాగే తేరేషు అను రాజు యొక్క ఇద్దరు నపుంసకులు రాజైన ఆశ్వరోషును చంప యత్నించిన సంగతి Mordecai తెలిసినట్టు అందులో రాయబడి ఉండెను. రాజు ఆ సంగతి విని ఇందు నిమిత్తం Mordecai కి బహుమతి ఏదైనాను ఘనత ఏదైనాను చేయబడినా అని అడగగా రాజు సేవకులు అతనికి ఏమీ చేయబడలేదని ప్రత్యుత్తరం ఇచ్చాను. రాజు సేవకులు ఏమన్నారండి? Mordecai మరి మంచి పని చేశాడు కదండి. ఇద్దరు ద్వారపాలకులు షండులు చంపాలని చూస్తారు. ఎవరిని? రాజును. ఈ విషయము తెలిసి తెలిస్తే Esther కు తెలియజేస్తే అప్పుడు ఆ షండులను చంపిస్తాడు ఆ రాజు. అంటే మేలు జరిగింది కదా. ఏం జరిగిందండి? Mordecai ఏం చేశాడు? మేలు చేశాడు. అంటే రాజు ప్రాణం పోకుండా రాజును కాపాడాడు. అయితే మరి నా ప్రాణాన్ని కాపాడాడు కదా, నన్ను కాపాడాడు కదా Mordecai, ఇతనికి ఏదైనా ఘనతనివ్వాలని ఏం చేశాడంటే రాజు సేవకులను పిలిచి అతనికి ఏమైనా మనం చేశామంటే ఏం చేయలేదంటారు కదా. అక్కడ ఏదైనాను ఘనత అయినా చేయబడినా అని అడగగా రాజు సేవకులు అతనికేమీ చేయబడలేదని ప్రత్యుత్తరం ఇచ్చారు. అప్పుడు ఆవరణలో ఎవరో ఉన్నారని రాజు చెప్పెను. అప్పటి అప్పటికి Hamann తాను చేయించిన ఉరికయ్య మీద Mordecai ని ఉరి తీయింప సెలవుమని రాజుతో మనవి చేయుటకై రాజనగరు యొక్క ఆవరణలో వచ్చి ఉండెను. అప్పటికే వచ్చేసారు చూడండి. ఎందుకంటే ఒక కొయ్య, ఉరి కొయ్యను తయారు చేశాడు. ఎవరో? దుష్టుడైన Hamann. ఎవరిని చంపటానికి? యూదుడైన ఇదిగో ఈ Mordecai ని కదండి. Mordecai ని చంపాలని చూస్తాడు. అయితే చూడండి అతని ప్లాన్ చూడండి. శత్రువు ఎవరండి? శత్రువు. చదివిస్తాను చూడండి. రాజు ఏలిన వారా చిత్తగించుము, Hamann ఆవరణలో నిలిచి ఉన్నాడని రాజుతో చెప్పగా రాజు అతన్ని రానీయుడని సెలవిచ్చాను సెలవిచ్చినందున Hamann లోపలికి వచ్చాను. రాజు గణపరచనపేక్షించు వానికి ఏమి చేయాలని రాజు అతన్ని అడగగా Hamann నన్నుగాక మరి ఏం రాజు గణపరచునని అనుకొని అన్నాడు అనమాట. తను తాను రాజుతో ఇట్లా నేను రాజు గణపరచనపేక్షించు వానికి చేయదగినది ఏమనగా రాజు ధరించుకొని రాజవస్త్రములు, రాజు ఎక్కు గుర్రమును, రాజు తన ఆ తల మీద ఉంచుకొని రాజు కిరీటము ఒకడు తీసుకొని రాగా గనులైన రాజు యొక్క అధిపతుల్లో ఒకడు ఆ వస్త్రములు ఆ గుర్రములు పట్టుకొని రాజు గణపరచనపేక్షించు వానికి ఆ వస్త్రము ధరింపజేసి ఆ గుర్రం మీద అతన్ని ఎక్కించి రాజవీధుల్లో అతన్ని నడిపించుచు రాజు గణపరచు నపేక్షించు వానికి ఈ ప్రకారముగా చేయదగినని అతని ముందర చాటింపవలెను. ఇదండి, ఇలా ఇలా చేయాలని అక్కడ చెబుతా ఉంటారు. ఇలా చేయాలి, మరి నీ ప్రాణాన్ని కాపాడాడు కదా. అత అక్కడ Hamann ఉన్నాడు, ఆవరణలో Hamann ఉన్నాడు, నన్ను కాక ఇంకెవరిని చేస్తారు, నేను నన్ను గణపరుస్తాడు కదా, నేనే ఉన్నాను కదా అని అనుకుంటాను. కానీ రాజు ప్రాణం కాపాడింది ఎవరండి? హామానా కాదు కదా, ఎవరు? Mordecai. అయితే చూడండి, శత్రువులు, శత్రువు కదా, శత్రువు Hamann అందుకు రాజు ఏమంటున్నాడు? నీవు చెప్పిన ప్రకారం శీఘ్రముగా వస్త్రముల గుర్రం తీసుకొని రాజు గుమ్మమునందు కూర్చొని యూదుడైన Mordecai కి అలాగును చేయమని చేయము, నీవు చెప్పిన దానిలో ఒక్కటియు విడవక అంతయు చేయమని Hamann కు ఆజ్ఞ ఇచ్చిన. ఏమండి, ఇవన్నీ సలహాలు ఇచ్చింది ఎవరు? హామానే. ఇలా చేయాలా, అలా చేయాలా, రాజనగరంలో ఇలా గుర్రం మీద ఊరేగించాలి, అలాంటి ఘనత ఇవ్వాలి అని అంటే తను అనుకున్నాడు, నేను కాకపోతే ఇంకెవరు, నన్నే కదా ఘనపరచ ఘనపరుస్తాడు ఈ రాజు అనుకున్నాడు. కానీ చూడండి, దేవుడు శత్రువులను వారి హృదయాలను అదరగొట్టే దేవుడు. అక్కడ Hamann తో అంటున్నాడు, అయితే అది చెయ్యి, ఏది తక్కువ కాకుండా నువ్వే దగ్గరుండి చేయమంటే అక్కడ ఏం చేస్తున్నాడు చూడండి, అలాగుననే చేయము, నీవు చెప్పిన దానిలో ఒక్కటి విడవక అంతయు చేయమని Hamann కు ఆజ్ఞ ఇచ్చాను. ఆ ప్రకారం Hamann ఆ వస్త్రముల గుర్రములు తీసుకుని Mordecai ఆ వస్త్రములు Mordecai కి ఆ వస్త్రము ధరింపజేసి ఆ గుర్రం మీద అతన్ని ఎక్కించి రాజవీధుల్లో అతన్ని నడిపించచ్చు, రాజు ఘనత నపేక్షించు వానికి ప్రకారము చేయదగునని అతని ముందర చాటిస్తూ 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 ఊరన్ అక్కడ రాజనగరంలో ఏమండి ఊరేగింపుగా పోతున్నాడు. దేవునికి ఎవరు? Mordecai. మరి శత్రువు శత్రువు ద్వారానే జయించాడు. అందుకే కదా ఆరో అధ్యాయంలో ఏముందండి, ఆరో కీర్తనలో ఆరు పదిలో, నా శత్రువు అందరు సిగ్గుపడి బహుగా అదురుచున్నారు, వారు అకస్మాత్తుగా సిగ్గుపడి వెనుకకు మళ్ళదురు. నా శత్రువు ఎవరిప్పుడు? శత్రువు ఎవరండి? Hamann అదిరిపోయాడు, బెదిరిపోయాడు. అక్కడ రాయబడింది చూడండి, Hamann ఏం చేశాడంటే తర్వాత Mordecai రాజు గుమ్మంలోకి వచ్చెను. అయితే Hamann తల కప్పుకొని ముఖ దుఃఖించుచు తన ఇంటికి త్వరగా వెళ్ళిపోయెను. అయితే Hamann తల కప్పుకొని, ఏంటంటే తల కప్పుకొని అంటే అవమానముతో అదిరిపోయాడు, బెదిరిపోయాడు, సిగ్గుపడిపోయాడు. ప్రేమ దేవులారా, మీకు వ్యతిరేకంగా ఉన్న ఏ వ్యక్తి కూడా, ఏ వ్యక్తి తల ఎత్తబడదు, తల దించుకోవాల్సిందే దేవుని బిడ్డల ఎదుట. Mordecai ఏంటండి, Hamann అనుకుంటున్న తనలో తాను నేనే కదా, నన్నే కదా ఘనపరుస్తాడు ఈ రాజు అనుకున్నాడు. కానీ దేవుడు ఏం చేశాడండి? రాజు ద్వారా రాజు ద్వారా దేవుడే Mordecai కు ద్వారపాలకుడు, గేట్ కీపరు, ఓ సామాన్యుణ్ణి ఊరంతా రాజని రాజనగర వీధుల్లో ఊరేగించేటట్టుగా దేవుడు కార్యాలు చేశాడు. కాబట్టి మీ జీవితంలో కూడా ఏమండి, శత్రువుల హృదయాలను అదరగొట్టే దేవుడు, బెదరగొట్టే దేవుడు, శత్రువు ఎదుటే మిమ్మల్ని తలగా ఉంచే దేవుడు. దేవునికి స్తోత్రం. మిమ్మల్ని తలగా దేవుడు ఉంచునుగాక. ఆమేన్. ప్రార్థన అండి. మహాగణుడ, పరిశుద్ధుడగు దేవ, మీ పాదాల వందనాలు తెలియస్తూ, అయ్యా Hamann శత్రువు హృదయమును ఎదుగుతాను మీరు అదరగొట్టారు.
అయ్యా అయ్యా ప్రభు నీకు శత్రువుడైనటువంటి ఆ Hamann సిగ్గునొందాడు. తల కప్పుకొని సిగ్గుతో అవమానంతో దుఃఖించుచు తన ఇంటికి వెళ్ళిపోయాడు. అయితే Mordecai మాత్రము ప్రభా Mordecai నే ఊరేగించాడు. Mordecai నే ప్రభు ఆ గుర్రం మీద ఎక్కించుకొని ఇదిగో రాజవస్త్రం ధరించుకుని కిరీటం పెట్టించు అయ్యా ఆ ప్రాంతమంతా తిప్పుతా ఉంటే ఆ ఘనత శత్రువుల ఎదుట ఘనతనిచ్చావు. శత్రువులు సిగ్గుపడేటట్టుగా చేసినందుకు నీకు స్తోత్రములు తెలియజేస్తూ ఈ వాక్యమును ప్రతి ఒక్కరిని ప్రభు ఇది ప్రతి ఒక్కరికి మీరు ఘనతను అనుగ్రహించమని, శత్రువులందరూ సిగ్గుపడేటట్లు సహాయం చేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you. God bless you all. Praise the Lord.